Why not 175 అనే నంబర్ని టార్గెట్గా పెట్టుకొని వచ్చే ఎన్నికలను ఎదుర్కోవాలని భావిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా గెలుపు గుర్రాల కోసం కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో మొదటి విడతగా 11 నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు చేపట్టారు. రెండో విడతగా మరో లిస్టు ఆన్ the way. ఈ లిస్టులో కూడా కొన్ని స్థానచలనాలు మరికొందరిని పక్కకు పెట్టడం జరగబోతూ ఉంది. ఇప్పుడు పక్కకు పెట్టిన వాళ్ళలో కొందరిని ఎంపీలుగా పోటీ చేయించే అవకాశాన్ని పరిశీలించబోతున్నారు. సరే, ఒక రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి వ్యూహాలు ఉంటాయి. ఆ వ్యూహాల మీద వాళ్ళకు నమ్మకం ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. మరి అవి ఎంతవరకు ఫలితాన్ని ఇస్తాయి అన్నది అల్టిమేట్గా ప్రజా తీర్పులోనే తెలుస్తుంది. ఒక రాజకీయ పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహాలు ఫలితాన్ని ఇస్తాయా ఇవ్వవా, తప్ప కరెక్టా అని మనలాంటి వాళ్ళం మాట్లాడుకునే రైట్ ఉంటుంది, ఆ స్వేచ్ఛ ఉంటుంది. మనలాంటి వాళ్ళం ఎంత లోతుల్లోకైనా వెళ్ళి మాట్లాడవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇలా మార్చడాన్ని విమర్శించుకుంటూ చిలకలూరిపేటలో గెలవలేని రజని గుంటూరు పశ్చిమలో గెలుస్తుందా? ఎర్రగొండపాలెంలో గెలవలేని సురేష్ కొండేపిలో గెలుస్తాడా? వేమూరులో గెలవలేని నాగార్జున సంతనూతలపాడులో గెలుస్తాడా? ఇక్కడ కాకుండా అక్కడికి ఎందుకు పంపిస్తున్నారు? ఇదంతా ఓటే భయం వెంటాడుతోంది. ఇదంతా ఇక్కడి ప్రజలకు భారం అయితే అక్కడి ప్రజల మీద రుద్దుతారా? రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇంకా మన రాజులు చూసాం, మన దోస్తు కమేడియన్ యాంకర్ అయితే ఒక కామెడీ యాంకర్, మస్తు కమేడియన్, ఎస్ ఎస్ ఓడిపోతుంది, పులివెందులో జగన్ ఓడిపోతున్నాడు పక్కా, మీరు రాసి పెట్టుకోండి, పులివెందులో జగన్ ఓడిపోతున్నాడు అని చెప్పి వీళ్ళని పక్కకి ఎట్లా మారుస్తారు, వాళ్ళని ఇక్కడికి ఎట్లా పంపిస్తారు అని చెప్పి అటువంటి వాళ్ళు కూడా కామెడీ చేస్తూ ఉంటే ఒకటే అనిపిస్తుంది, అరే బాబు మీరు నీతులు చెప్పమాకండి రాయ్యా, మీరు నీతులు చెప్పమాకండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మారుస్తున్నారు, దాని మీద కామెడీ చేస్తున్నారు. మరి 2019లో మార్చిన వాళ్ళ మీద ఏం కామెడీలు చేయాలి రయ్యా? మీరు చేస్తే మాత్రం సంసారం, అటు సైడ్ వాళ్ళు చేస్తే మాత్రం ఇంకోటే. పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న వంగలపూడి అనితను కోవూరుకి ఎందుకు తీసుకొచ్చారు 2019లో? అప్పుడు మరి కోవూరులో ఉన్న మినిస్టర్ కేఎస్ జవహర్ను తిరువూరుకి ఎందుకు పంపించారు? ఎందుకు? ఇప్పుడు మరి అనితకు మళ్ళీ వంగలపూడి అనితకు కోవూరే ఇస్తారా? జవహర్కు తిరువూరే ఇస్తారా? లోకేష్ మళ్ళీ ఖచ్చితంగా మంగళగిరిలోనే పోటీ చేస్తున్నాడా? 19లో పోటీ చేసిన మళ్ళీ ఇప్పుడు ఇక్కడే పోటీ చేస్తారా సేమ్ అదే ప్లేస్లలో? లేదు మారుస్తారా? ఏమో చంద్రబాబు నాయుడు సారే చెబుతున్నాడు మారుస్తాను, మీరు ఇన్ఛార్జీలు అని చెప్పి అలసత్వం ప్రదర్శిస్తే మీరే పోటీ చేస్తా ఎన్నికల్లో అని చెప్పి అనుకోకండి. ఇవన్నీ అట్లా మారుస్తున్నారా? మరి వాళ్ళే ఉంటారా? మారవరా? నీతులు మీరు చెప్పకండ్రా బాబు. బ్రహ్మానందం ఇమేజ్ మనం అంటే ఆ మేము అనేది కళ్ళ ముందుకు వచ్చి నీతులు చెప్పకండ్రా మీరు, నీతులు చెప్పకండి అని ఫేస్ ఇట్లా పెట్టాల్సి ఉంటుంది. అవంతా పక్కన పెట్టు. మరి జనసేనతో పొత్తు పెట్టుకొని ఎన్ని సీట్లు ఇస్తున్నారు జనసేనకు? మరి ఎన్ని సీట్లు ఇస్తారో అన్ని సీట్లలో టీడీపీ వాళ్ళకు గొంతుకు వచ్చినట్లు కాదా? వీళ్ళని ఇక్కడి నుంచి పక్కకి <coughs> స్థానచలనంలో పక్కకి పంపిస్తే, మరికొందరిని పక్కకు పెట్టి కొత్త వాళ్ళకు టికెట్లు ఇవ్వాలనుకుంటే, ఆ పక్కన పెట్టిన వాళ్ళందరినీ కనుక రాజకీయంగా గొంతు కోసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు వీళ్ళు. నేను అనొచ్చు, మీరు అనొచ్చు, దీని మీద ఎట్లా పాజిటివ్ నెగిటివ్ ఎన్ని రకాల విశ్లేషణలైనా చేసుకునే హక్కు మనకు ఉంటుంది. కానీ వీళ్ళకెట్లుంటుంది? మరి జనసేన పోటీ చేసే నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళకి టికెట్లు లేవుగా, మరి అక్కడ నమ్ముకున్న వాళ్ళు గొంతులు కోస్తున్నారా? అక్కడ నమ్ముకున్న వాళ్ళు ఇట్లా పోతున్నారా? ఎందుకురా బాబు నీతులు చెప్తారు? ఇదేమన్నా 1995 ఎపిసోడా? రామారావు గారు లాంటి పాప మహావృక్షాన్ని కూడా నేలకు అసలు వంచి పడేశారు, భూమిలో కలిపేశారు. ఇప్పుడు అదే ఉందా? ఇప్పుడు మీడియా దానికి తలదన్నే విధంగా డిజిటల్ ప్లాట్ఫామ్స్ లేవా? సోషల్ మీడియాలు లేవా? జనాలకి what is what అని చెప్పే సంగతి ఆ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎవరు లేరా ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్ మీద? మీరు చేసేదే కామెడీ, మీరు పండించేదే ఎమోషన్, మీరు పలికేదే రౌద్రం, మొత్తం అన్నీ నవరసాలు మీరే పండించేస్తారా? వీళ్ళు మాట్లాడుతూ ఉంటే డార్క్ సినిమాల కామెడీ చూసినట్లే ఉంటుంది నాకైతే సీరియస్లీ. చాలాసార్లు డార్క్ సినిమాల కామెడీ లాగే. అరే 19లో నేను చెప్పింది ఎగ్జాంపుల్స్ కదా, మరి అప్పుడు ఎందుకు చేశారు, ఇప్పుడు జగన్ చేతులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఏం కామెడీ చేస్తారా బాబు మీరైతే?